నువ్వు ఎవరినైతే బాధపరుస్తున్నావో, నీ తల్లి ఎంత ఏడుస్తుందో ఒకసారి ఆలోచన చేసావా? నా ఇష్టం అనుకున్నావా? నీ తండ్రి ఎంత బాధపడుతున్నా ఒకసారి ఆలోచన చేసావా? నా ఇష్టం అనుకున్నావా? నీ అక్క చెల్లెలు, నీ తోబుట్లు, నీ బిడ్డలు, నువ్వు ఇలా జీవించడం వల్ల నీ కడుపును పుట్టిన బిడ్డలు ఎంత ఏడుస్తున్నా, నేను ఎందుకు పుట్టాను, నాకు ఈయన ఎందుకు నాన్నగా అయ్యాడు, నాకు ఈమె ఎందుకు అమ్మగా అయ్యింది అన్ని బిడ్డలు నిన్ను బట్టి అనుకున్నారేమో ఒకసారి ఆలోచన చేయండి. వారికి తల్లిదండ్రుల ప్రేమ లేక, మా అమ్మ నాన్న కలిసి ఉంటే సంతోషంగా ఉంటే బాగుండు అని ఎదురు చూస్తున్న బిడ్డలు ఎంతో మంది ఉండి, అలాంటి తల్లిదండ్రులు ఐక్యంగా లేకపోవడం వల్ల, అలా తల్లిదండ్రుల మధ్యన ఈ త్రాగుడులు, ఈ వ్యభిచారాలు, ఈ దొంగతనాలు, ఈ అసలు ఈ యొక్క అత్యాశలు, ఇవన్నీ కుటుంబాలు విచ్ఛిన్నం చేసేయడం వల్ల తర్వాత జనరేషన్ వచ్చే పిల్లల మీద ప్రభావం పడుతూ ఉంది. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, మనము అన్నీ కావాలనుకున్నాం కానీ పాప నుంచి విడుదల పర్వాలేదులే పర్వాలేదులని చిన్న చిన్న వాటిని యాక్సెప్ట్ చేయడం వల్ల అవి చిని చినుకు చినుకుగా పెద్ద గాలివానగా మార్చబడిపోతున్నాయి. ప్రతి చిన్న విషయంలో కూడా మనం పర్ఫెక్ట్గా ఉండాలి. సినిమాలకి లోపలలోకి వెళ్ళిపోకూడదు, ప్రార్థనలు ఎక్కువగా వెళ్ళాలి, పర్వాలేదులే అని మీరు యాక్సెప్ట్ చేశారా, ఆ చినుకు చినుకు గాలివాన పెద్ద తుఫానుగా మార్చబడిపోతుంది. ఈరోజున తల్లిదండ్రులారా, బిడ్డలారా, ఒకవేళ మీ తల్లిదండ్రులు ఒకవేళ ఏదైనా ఇబ్బందికరమైన జీవితంలో జీవిస్తున్నా, ఒకవేళ తండ్రి సరిగ్గా ఉండకపోతున్నా ప్రార్థన చేద్దాం. ఖచ్చితంగా దేవుడు విడుదల కలిగింప చేస్తాడు. దేవునికి అసాధ్యమంత లేదు. ఒక విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి, ఆయన నామము అన్ని నామముల కంటే పైనామం అంట. ఆయన నామము అన్ని నామముల కంటే పైనామము. ఆ పైనామాన్ని మనము ఆరాధన చేస్తున్నప్పుడు, ఆ పైనామాన్ని మనము స్తుతిస్తున్నప్పుడు దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మేము పలుకుతాం. Nothing is impossible to God. దావీదు గారిని ఆయన పాపాన్ని బయటపెట్టి బహిర్గతం చేసి ఆయన్ని తక్కువ చేసి చూపించాలని కదా దేవుని ఉద్దేశం. పాపం చేసి వీడియో దొరికిందనుకోండి, ఇప్పుడు ఏం చేస్తారు తెలుసా? బ్లాక్మెయిల్ చేస్తారు. బ్లాక్మెయిల్ చేసి డబ్బులు లాగుతారు. దేవుడు నిన్ను బ్లాక్మెయిల్ చేయడానికి అడగట్లే, దేవుడు నిన్ను పరిశుద్ధపరచడానికి, నీ జీవితాన్ని పరిశుద్ధతలోనికి తీసుకురావడానికి ఈ మాటలు చెప్తున్నాడు. నువ్వు ఇలాగే కొనసాగింప చేయబోయి ఎవడి మాట వినకుండా నీ జీవితాన్ని పాడు చేసుకుంటే నీకు పెళ్ళైపోయి పెద్దవాడైపోయావు. నాలాంటి వాడు చెప్పినా నీకు ఎక్కకపోవచ్చు, ఎందుకంటే నువ్వు పెద్దవాడివి, నువ్వు పెద్దవాడివి, వయసులో పెద్దవాడివి, అన్ని విషయాల్లో పెద్దవాడివి. నాలాంటి యవనస్తు నీకంటే వయసులో చిన్నవాడు చెప్తే ఉంటే ఏదో నీక నాకంటే చిన్నవాళ్ళు నా మాట వినొచ్చేమో, నాకంటే పెద్దవాడు నా మాట వినకపోవచ్చేమో. కానీ నన్ను చూసుక దేవుడు చెప్తుంది, దేవుడు అడుగుతున్నాడు, దేవుడు నీకు అవకాశం ఇస్తున్నాడు. ఒకవేళ నీ జీవితం అంతా రికార్డ్ అవుతుందన్న విషయం నీకు తెలుసా? నీ భవిష్యత్ అంతా దేవుని దగ్గర రికార్డ్ అవుతుందన్న విషయం తెలుసా? ఎవరికి కనబడదు అనుకున్నావు, కానీ దేవుడు మొట్ట ఒక రోజున సమస్తాన్ని బహిర్గతం చేస్తాడు. ఆ రోజు నువ్వు చేయాల్సిందంటే తెలుసా? నీ జీవితాన్ని దేవునికి సమర్పించాలి.
ఇప్పుడు మొట్టమొదటి స్టేజ్ ఏంటంటే, దేవుడు నువ్వు పాపములో ఉన్నప్పుడు నీకు ఏమి అనిపించింది, అది మొట్టమొదటి స్టేజ్. రెండో స్టేజ్ ఏంటో తెలుసా? దైవజనుల ద్వారా దేవుడు నీతో మాట్లాడతాడు. నీ పాపాలన్నీ ఒప్పుకొని నన్ను పరిశుద్ధపరిచి హిస్సోపుతో నన్ను కడిగయ్యా, హిమము కంటి నన్ను తెల్లగా మార్చయ్యా అని నీలో పశ్చాత్తాపం కలిగితే దేవుడు మరలా నీ రాచరికాన్ని నీకు అప్పగిస్తాడు.